Sindhu Creations YouTube channel. ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రంలో ఒక గొప్ప సేవా కార్యక్రమానికి ముందొచ్చినటువంటి మన మోర్తాడ్ గట్ల సురేష్ గారు మోర్తాడ్ పరిసర ప్రాంత ప్రజలకు ప్రాణదానం కల్పించే ఒక అంబులెన్స్ను ఉచితంగా ఈరోజు ఉచిత సేవలకు వినియోగించడానికి తను ముందుకొచ్చాడు. ఈ రాజకీయ స్టంట్ ఉన్న ఈ రోజుల్లో ప్రతి సర్పనం లేనటువంటి, రాజకీయ పందా లేనటువంటి ఒక గట్ల సురేష్ గారు తన సొంతంగా, తన సొంత ఖర్చులతోని మోర్తాడ్ దాని చుట్టుపక్కల అంటే పరిసర ప్రాంత ప్రజలు ఎవరైనా ఆపదలో ఉన్నటువంటి వారికి ప్రాణాన్ని పోసేటటువంటి ఒక గొప్ప అంబులెన్స్ను ఆయన ఫ్రీగా ఈ ప్రాంత ప్రజలకు సమర్పిస్తున్నారు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేయడానికి ఆయనకు ఇన్స్పిరేషన్ ఏంది? అసలు ఆయన ఏ ఇన్స్పిరేషన్తో వచ్చిండు ఇంత గొప్ప సేవా కార్యక్రమాన్ని? మనం ఈ రోజుల్లో చూస్తున్నాం, ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవ్వరు కూడా ఇలాంటి ఉచిత సేవలకు ముందుకు రావట్లేదు. ఇలాంటి తరుణంలో ఒక సామాన్య మానవుడు, ఒక సామాన్య మనిషి ఇలాంటి గొప్ప సేవా కార్యక్రమానికి ముందుకు రావడానికి ఆయనకు ఇన్స్పిరేషన్ ఏంది? ఒకసారి ఆయనతో మాట్లాడదాం. అన్న, జనరల్గా ఎవ్వరు కూడా ఒక 10 రూపాయలు సహాయం చేయమన్నా చేయని ఈ రోజుల్లో ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేయడానికి మీరు ముందుకు వచ్చారు. మీకు ఇన్స్పిరేషన్ ఏంది? ఈ సేవ ఎందుకు చేయాలనుకున్నారు?
అయితే మాది మారుమూల ప్రాంతమైన కోనసముద్రం గ్రామము. మా తండ్రి యగు గట్ల భద్రయ్య గారు డాక్టర్ పని చేసేవారు. అప్పట్లో డాక్టర్లు కూడా చాలా తక్కువ ఉండేది. అప్పుడు మా లంబడి తండాలు కానీ, నర్సాపూర్, దమ్మరాపేట, దుమ్మరచౌడు ఈ ఏరియాలలో మా బావ, మా డాడీ గారు చాలా సేవలు అందించారు. అప్పుడు మా డాడీని ఒక ఆదర్శంగా తీసుకొని ఈ ప్రజలకు ఏదైనా ఒకటి చేయాలని, నేను ఏదైనా ఒకటి చేయాలని. ఇప్పుడు నేను అప్పుడు గతంలో కూడా బోర్వెల్ ఫీల్డ్ ఉండేది. బోర్వెల్లో కూడా రైతులకు కూడా చాలా రకాలుగా సేవలు అందించిన, చాలా అంటే చాలా రకాలుగా సేవలు అందించిన. వాళ్ళకి నీళ్లు పడని ఏడలా కూడా డబ్బులు విడిచిపెట్టిన దినాలు ఉన్నాయి. ఓకే. ఇంకోటి ఏంటంటే ఈ అంబులెన్స్ కార్యక్రమం ఎందుకు చేసుకున్నారంటే ఎప్పటి నుంచో ముహూర్త టచ్ నుంచి దాదాపు 28, 29 సంవత్సరాలుగా వస్తుంది. అప్పటి నుంచి నేను గ్రామంలో ఒకటి ఏదైనా ఒకటి చెయ్యాలా, మా నాన్న పేరుతోటి ఏదైనా ఒకటి ఉండాలనే ఉద్దేశంతో ముందడికి వచ్చి ఇది ఎందరో పాలకులు కూడా చాలామంది కూడా మాటలు ఇచ్చిర్రు, అది చేద్దాము ఇది చేద్దాం, మేము అంబులెన్స్ ఇస్తాం అది ఇస్తాం. అటువంటిది కాకుండా నాకు అటువంటిది ఏం లేదు. అర్థమైందా? ప్రజలకు మంచిగా అందరికీ సదుపాయంలో ఉండాలనే ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
అయితే అన్న, ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నావు, సరే, ఇప్పుడు ఇది మోర్తాడు చుట్టుపక్కల అంటే పరిసర ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. సో దీనికి సంబంధించి నువ్వేదైనా అంటే ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళు ఫోన్ చేయడం కోసము నెంబర్స్ ఏమన్నా అంటే టోల్ ఫ్రీ నంబర్స్ కానీ, మిమ్మల్ని కాంటాక్ట్ అంటే ఇమ్మీడియట్ ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగింది ఇమ్మీడియట్ వాళ్ళకు అందుబాటులో ఉండడానికి ఒక 2-3 ఫోన్ నెంబర్స్ అటువంటివి ఏమన్నా ఇస్తున్నావా?
ఒక రెండు నెంబర్లు ఇస్తున్నాము. డ్రైవర్ది ఒక నెంబర్ ఉంటుంది, మేము కూడా ఒక నెంబర్ ఉంటుంది. ఈ రోజే అంటే త్వరలో ఒక 2-3 గంటలలో కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది. అందరికీ సేవలు ఉంటాయి, దాంట్లో ఉపయోగం లేదు. ఏ విషయాలు ఉన్న హాస్పిటల్లో కూడా ఎటువంటిది ఏమైనా కానీ కూడా నా సహ సహకారాలు కూడా అందిస్తాను.
ఓకే, ఒకవేళ హాస్పిటల్ ఏదైనా పొజిషన్లో కూడా అక్కడ కూడా పంపిస్తారు.
పంపిస్తాను.
ఓకే, thank you అన్న. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి మోర్తాడ్కు చెందినటువంటి కొందరు, అంటే అందరు కూడా ఇక్కడ ఎక్కడ ఎవరు కూడా పొలిటికల్ లేరు. ఇది పొలిటికల్ ప్రోగ్రాం కాదు, ఇది స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి ప్రోగ్రాం. అన్న, ఈ ప్రోగ్రాం గురించి మీరు కూడా వచ్చారు కదా, మరి అన్న చేస్తున్న ఈ సేవా కార్యక్రమానికి మీరు ఏ రకంగా బ్యాక్గ్రౌండ్లు ఉంటారు, అంటే ఏ రకంగా హెల్ప్ చేస్తారు?
ఇది ప్రజాస్వామ్య దేశము. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఏది జరిగినా కూడా ఓటు ద్వారానే రాజ్యాధికారం రావాలనేది 100% కోరుకునేటువంటి దేశం ఇది. ఆ రకంగానే జరుగుతున్నటువంటి క్రమంలో ఇది ఏదైతే ఉందో ఈ మోర్తాడ్ గ్రామము బీసీ జనరల్గా డిక్లేర్ కావడం జరిగింది సర్పంచ్ క్యాండిడేట్గా. జరిగినటువంటి క్రమంలో రాజకీయంగా కాంటెస్ట్ చేసినటువంటి ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు, వారు ఒక్కొక్క మార్గాన్ని ఎన్నుకుంటారు. ఒకరు పూర్తిగా ఆ రోజు ఒక 1000 రూపాయలు ఇచ్చేసి ఓటును కొనుక్కుందాము, కొనుక్కొని పెత్తనం చేద్దాము అనేది ఒకరు ఆలోచన ఉంటుంది. ఇంకొకరు తన అండబలము, అర్ధబలము, కులబలంతో రాజ్యం చేసి రాజరికం చేద్దాం అనేది కొందరు అభ్యర్థులు అనుకుంటారు. దీంట్లో సోదరుడు గట్ల సురేష్ ఇంతకుముందు చెప్పిండ్రు, ఆయన తండ్రి ఒక ఆర్ఎంపీ డాక్టర్గా, అంటే ఆయన రక్తంలో సేవా దృక్పథం ఉన్నటువంటి రక్తము, ఆ డిఎన్ఏలో సేవా దృక్పథం ఉంది. దీని యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో తాను నా మిత్రుడిగా మరి ఈరోజు ఏదైతే ఉచిత అంబులెన్స్ సుమారు కొత్త వెహికల్ అది, దాని ఖరీదు వచ్చేసి ఒక 12 లక్షల రూపాయలు ఉంటుంది. దీన్ని ఒక 12 లక్షల రూపాయలు అనుకుంటే ఎలక్షన్లలో ఇంకో 12 లక్షలు పెట్టగలిగితే నువ్వా నేనా అనే ఎలక్షన్ కొట్లాడేంత శక్తి ఉన్నటువంటి సందర్భంలో కూడా అది తాత్కాలికమైనటువంటి దాని కొరకు నేను పోకుండా దీర్ఘకాలికంగా ప్రజలతోటి మమేకమై ప్రజలతోటి ఉండి ప్రజల కష్టాలు నష్టాలు ప్రాణాలు ఉదాహరణకు ఆ రోజు అంబులెన్స్ లేక కరోనా టైంలో చాలామంది ప్రాణాలు కోల్పోయిండ్రు. కరోనా టైంలో చాలామంది ప్రాణాలు కోల్పోయిండ్రు. ఎవరైతే అంబులెన్స్ ఉన్నా కానీ కూడా రానటువంటి సందర్భంలో ఉన్నారు. సురేష్ బై బర్త్ నాకు ఒక 30 సంవత్సరాల నుంచి తెలిసినటువంటి సోదరుడు. ఆయన డిఎన్ఏలోనే రిస్క్, ఆయనకు రిస్క్ అంటేనే ఇష్టం, రిస్క్ అంటే ఇష్టం. ఆయనకు బోర్వెల్ వ్యాపారం ఉండే, బోర్వెల్ వ్యాపారంలో ఉంటే నేను చెప్తే కూడా ఒక 4 ఉచితంగా వేయాలరా, వేస్తే బాగుంటుంది, రైతుల కాడ ఇబ్బంది ఉన్నది, రైతులు పంటలు నష్టపోయి ఉన్నారు అన్నటువంటి సందర్భంలో కూడా ఆయన ఉచితంగా చేసిండు. ఆ డిఎన్ఏలో నేను చెప్పుకొచ్చేది ఏంటంటే ఈరోజు నన్ను పిలిచి ఈ అంబులెన్స్ను ప్రారంభోత్సవం చేసినటువంటి సందర్భంగా ఆయన మోటివ్ ఏదైతే ఉన్నదో, ఉచితంగా నేను సేవకుడిగా వస్తున్నా, మీ పెద్ద జీతగాడిగా వస్తున్నా, మీకు సేవ చేసేందుకు వస్తున్నా, నన్ను ఆశీర్వదించండి అనేది ఆయన ఇంటెన్షన్. దీన్ని ఆశీర్వదిస్తారని ఈ మోర్తాడ్ గ్రామ ప్రజలు, నేను నాది పక్క ఊరు ఉప్పులూరు, నేను ఎక్స్ సర్పంచ్ను, ఎక్స్ ఎంపీపీని, నేను ఎమ్మెల్యే కూడా కాంటెస్ట్ చేసిన బహుజన్ సమాజ్ పార్టీ నుండి. కాబట్టి నా పేరు రమేష్ యాదవ్. నేను ఈ ప్రాంతం నాకు కొత్త కాదు, నాకు అందరు తెలిసిన మిత్రులు. 100% మీరు దీన్ని అర్థం చేసుకొని సేవా దృక్పథం ఉండి ఆ రక్తంలోనే సేవ చేయాలనేటువంటి వ్యక్తి కాబట్టి దాన్ని మీరు ఆ దృక్పథాన్ని దృష్టిలో పెట్టుకొని ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను బ్రదర్.
ఓకే, thank you అన్న. మరి ఈరోజు ఒక చిన్న సింపుల్గా ప్రారంభించిన ఈ ఒక మహత్తరమైన సేవకు అసలు ఎంత చెప్పినా సరిపోదు. సో ఇప్పుడు మీరు కూడా ఒక ఏది మన ప్లాస్టిక్ బ్యాగ్ నిర్మూలనకు ఒక ప్రాజెక్ట్ ఏదో చేస్తుర్రు. మరి ఇప్పుడు ఇటువంటి ఒక సేవా కార్యక్రమం మీద మీ స్పందన ఎట్లా ఉంది?
సేవ ఎవరు చేస్తా అన్నా కానీ వారికి పూర్తి మద్దతు ఉంటుంది. గ్రామంలో మొట్టమొదటిగా డబ్బులు పంచడము, మందుకు బానిసలు అవ్వడము, యువతను తప్పుదారి పట్టించడము అలాంటివి కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమం ఎవరు చేసినా వారికి మాత్రం పూర్తి మద్దతు గ్రామ యువకుల తరపున, గ్రామ పెద్దల తరపున, అందరి తరపున ఉండేలా మేము కూడా ప్రయత్నం చేస్తామని తెలుపుతున్నాం.
ఓకే, thank you అన్న. అయితే ఈరోజు జరుగుతున్న ఈ ప్రోగ్రాం అంటే ఒక మన మోర్తాడే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాలు అంటే ఎవరు ఫోన్ చేసినా ఆపదలో వచ్చేదే అంబులెన్స్. సో ఈ ప్రోగ్రాం చేస్తున్న తినకు నువ్వు ఏ రకంగా సహాయ సహకారాలు అందిస్తావు?
ముందుగా Sindhu Creations వారికి ధన్యవాదాలు.
Sindhu creation.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా సోదరుడైనటువంటి గట్ల సురేష్ గారు కోన సముందర్ కాదు, ఆయనది మోర్తాడు. మోర్తాడు కోన సముద్రం పుట్టిండొచ్చు కానీ మోర్తాడులో పెరిగి పెద్దయి మాకు సేవలు అందిస్తున్నాడు. చాలా ధన్యవాదాలు. అంబేద్కర్ సాక్షిగా ఇయ్యాలటి రోజు దళిత బిడ్డలకి కానీ బీసీ బిడ్డలకి కానీ చాలా దగ్గరగా ఉన్నాడు. ఆయన సేవలు ఎప్పటికీ మరవలేని. ఈ సేవలందరూ మేము చుట్టుపక్కల గ్రామాలు, విలేజ్ గ్రామాలే కానీ అందరూ అభినందిస్తున్నారు, మళ్ళీ స్వీకరిస్తున్నాము. ధన్యవాదాలు.
ఓకే, thank you అన్న. సార్ ఓకే, thank you అండి. ఇది ఈరోజు మోర్తాడ్ గ్రామంలో గట్ల సురేష్ గారు వాళ్ళ నాన్నకు వాళ్ళ నాన్న స్మారకంగా ప్రారంభించినటువంటి అంబులెన్స్, ఆపదలో ఉన్న వారిని ప్రాణ అపాయంలో ఉన్నటువంటి కాపాడడం కోసమే అంబులెన్స్ ఉంటుంది. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన గట్ల సురేష్ గారికి మరోసారి ధన్యవాదాలు. Thank you. Sindhu Creations.